Hi, hello, good morning friends. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ ఈరోజు సండే లేచి చూసే వరకు ఎంత వర్షం ఉంది ఫ్రెండ్స్. మా ఇక్కడనైతే మొత్తం రోడ్లు చూడండి ఎంత బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం ఫ్రెండ్స్. అదేందో ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఏదైనా ప్లాన్ వేసుకున్నప్పుడు బయటికి వెళ్ళాలని అనిపించినప్పుడు ఎప్పుడు నాకు ఇలానే జరుగుతుంది, మీకు కూడా ఇలానే జరుగుతుందా? ఈరోజే సండే కదా, బయటికి వెళ్ళాలి పిల్లల్ని తీసుకొని కొంచెం షాపింగ్కి వెళ్ళాలి అనుకునే టైంలో ఇలా వర్షం అనేది స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. కానీ ఈ వర్షంలో పిల్లలు కూడా బయట ఆడుకోలేని పరిస్థితి. సండే కాబట్టి పిల్లల్ని మనం ఆపలేము, వాళ్ళు బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తారు. కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఈరోజు వర్షం అలా ఉంది. ఇంకా చెప్తున్నారు ఇంకా టూ డేస్ వరకు ఇలానే వర్షం ఉంది. ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి, బయటికి అస్సలు వెళ్ళకండి. ఇప్పుడు జ్వరాలు మాత్రం వస్తే విష జ్వరాలు వస్తున్నాయి కాబట్టి మీకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దోమలు నైట్ చాలా కుడుతున్నాయి ఈ వర్షం వల్ల. ఎందుకంటే తడిదనం అలా ఉంది కాబట్టి బయట మనం తీసుకోవాల్సిన జాగ్రత్త మాత్రం తీసుకోవాలి. మనం పిల్లల్ని మాత్రం బయటికి వెళ్ళకి వెళ్ళనీయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెళ్తే జ్వరం వస్తే మళ్ళీ హాస్పిటల్ పొంట తిరుగుడు కన్నా మనం ఇంట్లో జాగ్రత్తగా ఉంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఇక్కడనైతే వర్షం ఇలా ఉంది, మీ ఇక్కడ వర్షం ఎలా ఉంది ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ మీకోసం నేను చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూడడానికి బాగానే ఉంటుంది కానీ దీనివల్ల కూడా చాలా ఇబ్బంది పడతాం మనం. Okay friends, bye.